Hi friends, welcome to jhansikrishna bhakthigeethalu. నేను మీ ఝాన్సీ కృష్ణ. నా సంతోషాన్ని మీతో పంచుకోవటం కోసం నేను ఈ వీడియో చేసి నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. అదేంటి అంటే, మనకి ఖమ్మంలో వైరా రోడ్లో ఈ మధ్యలోనే కొత్తగా ప్రారంభమైన జీవీ మాల్, గుర్రం వెంకటేశ్వర్లు గారి షాపింగ్ మాల్. గుర్రం శ్రీనివాస్ గారు, గుర్రం సీతామహాలక్ష్మి గారి ఆధ్వర్యంలో మనకి ఈ షాపును కొత్తగా ప్రారంభం చేయడం జరిగింది. ఇది మనందరికీ తెలిసిన విషయం కదా. అయితే ఇప్పుడు నా సంతోషాన్ని మీతో ఎలా షేర్ చేసుకుంటున్నాను అని అంటే, నేను ఇంతకుముందు ఒక 3-4 సార్లు వెళ్ళాను షాప్కి. నాకు ఐటమ్ అంతా కూడా చాలా బాగా నచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. అయితే ఇప్పుడు మా మేనల్లుడి పెళ్ళి కుదిరిన సందర్భంలో శారీస్ తీసుకుందామని అందరం వెళ్ళామన్నమాట. అయితే ఇంత పర్టికులర్గా నేనైతే నాకు కావాల్సిన శారీస్ ఎప్పుడు చూడలేదు. ఎందుకు అనంటే జస్ట్ నార్మల్గా నచ్చిన శారీస్ తీసుకొని వచ్చాను. కానీ పెళ్లి షాపింగ్ అనేది ఎలా కూర్చొని ఒక 2-3 డేస్ అన్నీ చూసుకొని అనేది నాకు చాలా థ్రిల్గా అనిపించింది. ఇంకొకటి ఏంటి అని అంటే, అసలు అక్కడ షాప్లో ప్రతి ఐటెం చూస్తుంటే అసలు ఇది చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అని ప్రతి ఒక్క శారీకి అనిపిస్తుంది. తక్కువ కాస్ట్ నుండి 200 రూపాయల చీరల దగ్గర నుంచి కూడా 2 లక్షల రూపాయల శారీ వరకు కూడా చాలా మంచిగా అనిపించింది. మేము మాకు కావలసిన రేంజ్లోనే తీసుకున్నాము. కానీ వాళ్ళ ఐటెం మొత్తం కూడా సేల్స్మెన్స్, సేల్స్ గర్ల్స్ కానివ్వండి, ఎంత చక్కగా చూపించారంటే, పర్వాలేదు మేడం చూడండి, మీరు చూస్తే మీకు ఇంకొకసారి కన్నా కూడా ఐటమ్ అంతా కూడా ఐడియా ఉంటుందని చెప్పి చాలా ఓపికగా చూపించారు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇంకొక ముఖ్య విషయం చెప్పాలి అని అంటే, మనం తీసుకున్న కొనుక్కున్న చీరకి ఒక రూపాయి రేటు తక్కువే ఉందా అనిపించిందండి. చాలా చాలా బాగా అనిపించింది నాకు ఈ విషయం అయితే. చాలా సంతోషం కలిగింది కూడా. అందుకనే ఇది ఒక ప్రమోషన్ వీడియో కాదండి, ఇది నా సంతోషాన్ని నా ఫ్రెండ్స్ అందరికీ తెలియజెప్పడం కోసం చేసిన వీడియో ఇది. అలాగే ఒక శారీస్ విషయంలోనే కాకుండా కిడ్స్ వేరు, మెన్స్ వేరు, ఉమెన్స్ వేరు, ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా ఇప్పుడు మేము అన్ని ప్రతి ఫ్లోర్లోకి వెళ్ళేసి మాకు కావాల్సినవి అన్నీ కూడా తీసుకున్నాము. ప్రతి ఒక్కటి కూడా 100కు 100% చాలా సంతృప్తిగా అనిపించింది. ఇంకా నాకు చాలా సంతృప్తి కలిగిన విషయం, చాలా ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, నేను ఇంతకుముందు ఎప్పుడన్నా costly blouses, work blouses, designer blouses కావాలంటే నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు, నాకు పనుండి వెళ్ళినప్పుడు నేను తప్పకుండా అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకునేదాన్ని అక్కడ షాప్స్కి వెళ్ళి. కానీ ఇప్పుడు సేమ్ అదే ఐటమ్ని మన సీతా మహాలక్ష్మి గారి దయ వల్ల ఆ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా జీవి మాల్లో పెట్టారండి. ప్రతి ఒక్కటి కూడా. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే, హైదరాబాద్ కంటే కూడా ఇంకా రేటు వీళ్ళు తక్కువే ఇస్తున్నారు నాకు. ఎందుకంటే నేను చాలా సంవత్సరాల నుంచి హైదరాబాద్లో కొంటున్నాను కాబట్టి, నేను కంపేర్ చేశాను కాబట్టి అది నాకు తెలిసిందనమాట.
క్వాలిటీ విషయంకి వస్తే మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అండి, పక్కా చెప్పగలుగుతాను నేను. కాస్ట్ విషయంలో కూడా అంతే, చాలా బెటర్గా అనిపించింది హైదరాబాద్ కంటే కూడా నాకు. అలా ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా బాగా అనిపించింది. ఫ్యాబ్రిక్ అయితే అసలు హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలా. ఇంకా నేను ఈ వీడియో ద్వారా నేను సీతా మహాలక్ష్మి గారు చెప్పేది ఏంటంటే, ఇంకా ఫ్యాబ్రిక్ విషయంలో ఇంకా ముందుకెళ్ళాలని, ఇంకా కొత్త కొత్త ఐటెం తీసుకురావాలని, ఇంకా ఐటెం క్వాంటిటీస్ సరుకు అంతా కూడా ఐటెం అంతా పెంచాలని మనస్ఫూర్తిగా నేను మేడంని కోరుకుంటున్నాను. ఇంకా చాలా ముఖ్య విషయం ఏంటి అని అంటే, మనం ఐటెం కొనుక్కున్నప్పుడు మనం మామూలుగా ఎక్కడైనా గిఫ్ట్లు పెట్టడం అనేది జరుగుతూనే ఉంది కదా, అది ఎక్కడైనా మనం చూస్తూనే ఉంటాం, కానీ అన్ని చోట్ల జరగదు అది. కాకపోతే ఇక్కడ మనకి వీళ్ళకి 5,000 కొన్న దగ్గర నుంచి 5,000, 12,000, 15,000, 25,000, 35,000 అలా కొన్న దగ్గర నుంచి కూడా బ్యాగ్స్ కానీ అన్ని బ్రాండెడ్ సూట్ కేసులు అవన్నీ ఇవ్వడం జరుగుతుందండి. మేము ఇప్పుడు కొన్న బిల్లు మొత్తం కూడా మాకు 6 సూట్ కేసులు వచ్చినాయి. చాలా చాలా సంతోషం అనిపించింది మాకైతే. ఎందుకంటే చాలా షాపులు ఏ డిస్కౌంట్ ఇవ్వట్లేదు, మనం దాని మీద ఎంత ప్రైస్ ఉంటే అంత పెట్టేసి మనం కొనుక్కుంటూ వస్తూ ఉంటాము. కానీ వీళ్ళు ఇలా పెట్టేసరికి మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే దాని మీద ఉన్న రేటుకి అలాగే తీసుకుంటాం కదా మనం, అలా రేటుకి తీసుకున్నాక కూడా మనకి ఫ్రీగా ఈ సూట్ కేసులు వచ్చినాయంటే మాకు చాలా ఆనందం కలిగింది. ఇంకా గుర్రం శ్రీనివాస్ గారు, సీతా మహాలక్ష్మి గారు ఇంకా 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 మంచి మంచి శారీస్ కానీ, మెటీరియల్స్ కానీ, మెన్స్ వేర్, కిడ్స్ వేర్ అన్నీ కూడా ఇంకా ఎక్కువ తీసుకురావాలి. చక్కగా అందరినీ కూడా కస్టమర్స్ అందరినీ దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా అన్ని విధాల రేట్లలో వారికి అందుబాటులో ఇంకా ఐటమ్ని పెంచాలని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. Thanks to GV mall.